బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. telangana బీజేపీ అగ్రనాయకు నాయకులు రాబోతున్నారు. ఇవాళ రాత్రికి హైదరాబాద్కు అమిత్ షా రాబోతున్నారు. రేపు బీజేపీ మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు. ఒకే రోజు మూడు సభల్లో పాల్గొనున్నారు అమిత్ షా. బీజేపీ సకల జనుల విజయ సంకల్ప పేరుతో సభలు ఏర్పాటు చేయబోతున్నారు. రేపు సాయంత్రం హైదరాబాద్లో నిర్వహించే ఎంఆర్పీఎఫ్ జాతీయ సమావేశానికి ముఖ్య అతిథిగా అమిత్ షా హాజరవబోతున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ దేవిక అందిస్తారు. దేవిక, చెప్పండి.
లావణ్య, బీజేపీ అగ్రనేతలు, మా పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా telangana కు క్యూ కడుతున్నారు. ముఖ్యంగా రేపు ఆ అమిత్ షా పర్యటన కొనసాగనుంది telangana లో. అసలైతే ఇవాళ రాత్రి ఆయన telangana కు చేరుకుంటున్నారు. ఆ రాత్రి పది గంటలకు ఆయన బేగంపేట విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి కాకతీయ హోటల్, ఐటీసీ కాకతీయలో బస చేసి రేపు బిజీ షెడ్యూల్ ఉంది. దాదాపు ఒకే రోజు సుడిగాలి పర్యటన చేస్తున్నారు అమిత్ షా అని చెప్పొచ్చు. అటు గద్వాలలో, అలాగే నల్లగొండలో, అలాగే వరంగల్లో మూడు ఎన్నికల ప్రచార సభల్లో ఆయన పాల్గొనున్నారు. అలాగే మేనిఫెస్టో కూడా రిలీజ్ చేసే రిలీజ్ చేయనున్నారు అమిత్ షా. ఆ పూర్తిగా అంటే అనుకూల వాతావరణం ఏర్పడుతుంది వారం పది రోజులుగా అని పార్టీ చెప్తోంది. ఆ మొన్నటి వరకు కూడా అంటే ఎక్కువ సందడి లేదైతే అభ్యర్థుల పూర్తిగా అభ్యర్థుల జాబితాను ప్రకటించిన తర్వాత ఊపందుకుంది పార్టీ యాక్టివిటీస్. పార్టీకి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. పూర్తిగా మీడియాలో వస్తున్న ప్రచారాలు, సర్వేలు కాకుండా జనం మమ్మల్ని ఆదరిస్తున్నారు అని కాన్ఫిడెంట్ గా చెప్తుంది. దీంతో ఆ మూడు రాష్ట్రాల ఎన్నికలు కూడా అంటే మొత్తం ఐదు రాష్ట్రాల షెడ్యూల్ కు సంబంధించి నాలుగు రాష్ట్రాల ఎన్నికల తర్వాత చివరి దశలో telangana ఎన్నిక జరగనున్న నేపథ్యంలో ఇటు అమిత్ షా, నడ్డా, మోదీనే కాకుండా ఆ ముఖ్య నాయకులు, ఇతర రాష్ట్రాల ముఖ్య నాయకులను కూడా పార్టీ telangana లో ఆ ప్రచార రంగంలోకి అయితే దింపుతోంది. ఇక ఇవాళ మొన్న ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మా ఎస్సీ ఎంఆర్పిఎస్ సభ సభకి మోదీ స్వయంగా అందులో పాల్గొనడం, ఎస్సీ వర్గీకరణకు మద్దతు పలకడం, ప్రకటించడం స్వయంగా మందకృష్ణ మాదిగతో కలిసి ఆ అది కొంచెం పార్టీకి అప్పటి నుంచి కూడా పార్టీ గ్రాఫ్ మరింత పెరిగింది. ఎస్సీల మద్దతు కూడా ఆ తమకే ఉంటుందని పార్టీ అయితే అంచనా వేస్తుంది. భారీగా ఎస్సీ ముఖ్యంగా మాదిగల ఓట్లను గణనీయంగా సాధిస్తామని కాన్ఫిడెంట్ గా చెప్తుంది. అయితే అమిత్ షా కూడా మొన్న పరేడ్ గ్రౌండ్ లో జరిగిన సభలో మోదీ పాల్గొన్నారు. ఇంకా అమిత్ షా క్లాసిక్ గార్డెన్ లో మాదిగ రిజర్వేషన్ల పోరాట సమితికి సంబంధించి ఆ వివిధ అంటే అన్ని అనుబంధ విభాగాలు నిర్వహించే జాతీయ సమావేశానికి అమిత్ షా అతిథిగా హాజరు కానున్నారు. ఈ మూడు సుడిగాలి పర్యటనలు, మూడు జిల్లాల పర్యటనలు, ఎన్నికల ప్రచార సభలతో పాటు ఎస్సీ రిజర్వేషన్ ఎంఆర్పిఎస్ ప్రత్యేక కార్యక్రమంలో కూడా అమిత్ షా పాల్గొనున్నారు. మాదిగలకు ఒక భరోసా ఇవ్వనున్నారు. వర్గీకరణకి మా సపోర్ట్ ఉంటుంది, మేము చేస్తాము ఏబిసిడి వర్గీకరణకు బీజేపీ అంటే స్వయంగా ప్రధాని ప్రకటించడం, వేదిక మీద నుంచి ప్రకటించడం మందకృష్ణతో కలిసి ఇవాళ అమిత్ షా కూడా, రేపు అమిత్ షా కూడా కార్యక్రమంలో పాల్గొనడంతో ఎస్సీల ఓట్లపై బీజేపీ భారీగా ఆ అంటే ఒక దృష్టి పెట్టిందని చెప్పొచ్చు. ఆ సానుకూలంగా ఉంటుంది అనే ఒక అంచనా కూడా పార్టీ అయితే వేస్తోంది. ఇక నడ్డా కూడా ఈ నెల పంతొమ్మిదిన పార్టీ జాతీయ అధ్యక్షులు నడ్డా కూడా ఆ telangana కు రానున్నారు. ఆయన కూడా నారాయణపేట, అలాగే చేవెళ్ళ, అలాగే చేవెళ్ళలో నిర్వహించే రోడ్ షోల్లో, ర్యాలీలో ఆయన అయితే పాల్గొంటారు నడ్డా కూడా. ఈ విధంగా మొత్తం మోదీ కూడా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడుకు సంబంధించి ప్రధాని మోదీ సభలు కూడా ఇప్పటికే ఆ షెడ్యూల్ కూడా ఖరారైపోయింది. ఆ నిర్మల్, కరీంనగర్, ఆ అలాగే హైదరాబాద్ లో బహిరంగ సభలో పాల్గొంటారు. అలాగే హైదరాబాద్ లో రోడ్ షోకు కూడా పార్టీ అయితే ప్లాన్ చేస్తుంది. ఇలా ముగ్గురు ఈ ముగ్గురు ముఖ్య నేతలే కాకుండా పెద్ద ఎత్తున కేంద్ర మంత్రులను, బీజేపీ పాలిత ప్రాంతాల ముఖ్యమంత్రులను కూడా భారతీయ జనతా పార్టీ telangana లో ఎన్నికల ప్రచార రంగంలో అయితే దించుతోంది Lavanya.
Right, thank you Devika.